హాయ్ ఫ్రెండ్స్, మేమైతే జానకాయలకి అయితే వచ్చామన్నమాట. ఇదిగో మా ఫ్రెండ్ అయితే ఇక్కడ ఉన్నాడు. మేమైతే జానకాయలకు వచ్చాము. మొత్తం కొండే కాయలు అయితే పండి ఉండేవి. ఇక పండు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి తినడానికి అయితే చాలా పుల్ల పుల్లగా తీ తీయగా ఉంటాయి. మరి అక్కడైతే మా వాళ్ళు అయితే పెట్రోల్ కొట్టించుకుని అయితే వస్తున్నారు అనమాట. నేనైతే మొత్తం పైకి అయితే ఎక్కేసాను కొండ. ఇంకా ఉంది ఎక్కాల్సింది.
మనకైతే ఇక్కడ పక్షి గుడ్లు అయితే అవపడినాయి అనమాట. రెండే ఉన్నాయి దీంట్లో.